Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి గ్రాసరీ షాపింగ్ వ్లాగ్ అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ మాకు ఫ్లిప్కార్ట్ నుంచి పార్సల్ వచ్చింది. సో అదైతే చేతన్ ఓపెన్ చేస్తున్నాడు. ఈసారి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసే చేతన్ ఓట్స్ అయితే అమెజాన్లో ఆఫర్స్ ఏం లేవన్నమాట. ఇంకా ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఫస్ట్ ఆర్డర్ చేశాను. ఇంకా బాగానే వచ్చాయిలేండి. వాడైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఓపెన్ చేస్తున్నాడు.
గట్టిగా లాగు లాగు, ఇంకా ఇంకా, అంతే వచ్చేసింది. ఆ పక్కన పెట్టు. ఇప్పుడు అత్తి తీయాలి నువ్వే. తీ, పర్వాలేదు. <laughs> ఓట్స్. సరే. ఎవరికి ఓట్స్? చిన్నబాబుకా?
చూసారా వాడు ఎక్సైట్మెంట్? చిన్నబాబుకి ఓట్స్, చిన్నబాబుకి ఓట్స్ అంటున్నాడు. వాడికి ఓట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అసలు ఎంత ఇష్టమో నాకు అసలు అదే అర్థం కాదు. చిన్నప్పుడు స్టార్టింగ్లో నేను అవి ఫీడ్ చేసినప్పుడు అంత ఇష్టంగా తినేవాడు కాదు. బట్ లేటర్ ఆన్ ఇంకా ఉండే కొద్దీ ఆ ఓట్స్ అంటే బాగా ఇష్టం పెరిగిపోయింది అనమాట. ఏ బ్రేక్ఫాస్ట్ ఉన్నా లేకపోయినా వాడికి ఓట్స్ ఉంటే చాలా అన్నట్టు అయిపోయింది. 3 పూట్ల పెట్టినా తింటాడు, రెగ్యులర్గా ఎవ్రీడే పెట్టినా తింటాడు అనమాట. అంత ఇష్టం ఏంటో మరి. అండ్ ఈ yogabar ఓట్సే వాడుతున్నాము ఎప్పుడు చేతనికి 8 మంత్స్ ఆ టైం నుంచి అలా ఇంట్రడ్యూస్ చేసినట్టున్నాను. అప్పటి నుంచి మీతో బ్లాగ్స్లో నేను షేర్ చేస్తూ ఉన్నా కదా. సో అయిపోయినప్పుడల్లా ఆన్లైన్ ఆర్డర్ చేసుకుంటాను. నేను చూద్దాం అనుకున్నా కానీ రిలయన్స్లో కూడా ఈసారి దొరకలేదనమాట. ఇంకా అందుకనే ఆర్డర్ చేసేసాను. బట్ లాస్ట్ టైం చూసినప్పుడు ఉన్నాయి, అప్పటికి నేను ఆల్రెడీ ఉన్నాయి కదా ఎందుకులే చూద్దాంలే అన్నట్టుగా ఆగిపోయాను అనమాట. ఇంక ఈసారి చూస్తే లేవు, సర్లే అని చెప్పేసి ఇంకా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాను. ఈసారి అయితే అమెజాన్లో ఆఫర్స్ లేవని నేను ఇంకా గూగుల్లో సెర్చ్ చేస్తాను. ఫస్ట్ ఏ వెబ్సైట్లో ఆఫర్ కనిపిస్తే ఆ వెబ్సైట్ చూస్తాను అనమాట. మనకి ఫెమిలియర్గా ఉన్న వెబ్సైట్స్ అయితేనే ఓపెన్ చేస్తాను మోస్ట్లీ. అన్వాంటెడ్ వెబ్సైట్స్ కూడా కొన్ని వస్తుంటాయి కదా గూగుల్లో మనం సెర్చ్ చేసినప్పుడు. సో ఇంకా అందుకే మ్యాక్సిమం తెలిసినవి అయితేనే ఆన్ చేసుకుని చూసుకుంటాను. ఇంకా దేనిలో ఆఫర్ ఉంటే ఎందులో ఆఫర్ వ్యాలిడ్ అయితే ఇంకా అది రెడీమ్ చేసుకొని ఇంకా అలాగా ఆఫ్ చేసుకుంటాను అనమాట. అలా అయితే మనకు ఎంతో కొంత సేవింగ్ ఉంటుంది కదా. ఏంటో మరి ఈ మధ్య అమెజాన్లో లాస్ట్ టైం కూడా ఆఫర్ పెద్దగా లేదు, ఈసారి కూడా లేదు.
ఏమో మరి ఎందుకు పెట్టట్లేదు ఏమో తెలియదు. నేను ఈ బ్రాండ్ ఒకటి తీసుకుంటాను. yogabar చాలా బాగుంటుంది, డైట్ చేసే వాళ్ళకి కూడా బెస్ట్ అనమాట. రోల్డ్ ఓట్స్ చాలా మంచిది కూడా, ఫైబర్ రిచ్ ఉంటాయి అండ్ ప్రోటీన్ రిచ్ కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సూపర్ మార్కెట్స్లో దొరికే మనకి ఇన్స్టెంట్ ఓట్స్ ఉంటాయి కదా, సో అవి యూస్ చేయకూడదండి, అవి అల్ట్రా ప్రాసెస్డ్ అనమాట. సో ప్రాసెస్ చేయకుండా ఈ రోల్డ్ ఓట్స్ కానీ స్టీల్ కట్ ఓట్స్ కానీ అయితే బెస్ట్ ఓట్స్ని ఆప్ట్ చేసుకోవాలనుకుంటే. చాలామంది డైట్లో ఉంటూ కూడా అంటే తెలుసో తెలియకో మేబీ అలాగే ఇక్కడ ఉండే సూపర్ మార్కెట్లో దొరికే నార్మల్ క్విక్కర్ ఓట్స్, అలాగే మసాలా ఓట్స్, సఫోలా ఇవన్నీ యూస్ చేస్తారు. అవన్నీ ఏంటంటే ప్రాసెస్డ్ అనమాట. సో సాల్టెడ్ కూడా. మనం అలా కాకుండా ప్యూర్ వెర్షన్స్ యూస్ చేసామనుకోండి ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంటుంది. Pure in the sense whole grain అనమాట. హోల్ గ్రెయిన్ అయితే మనకి హెల్దీ అండ్ బెనిఫిట్స్ కూడా బాగా అందుతాయి. ఓట్స్లో ఏంటంటే స్టీల్ కట్ కానీ రోల్డ్ కానీ రెండు వెర్షన్సే బెస్ట్ అనమాట. సో అలా ఆప్ట్ చేసుకొని తీసుకోండి, అలా అయితేనే మనకి బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ అయితే మేము ఏటీఎంకి వెళ్ళి మనీ డ్రా చేసుకున్నాం. ఇక్కడ చేతన్ చూసారా, ఏటీఎంలో చేతులు రెండు చాపి మనీ చేతిలో పడతాయని చెప్పేసి అలా పెట్టాడనమాట. వాడికి ఎప్పుడు ఏటీఎంకి వెళ్ళినా కానీ మనీ వస్తాయని అర్థమైంది. అయితే ఆ చేతులు అలా పెట్టి మనీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. ఆల్రెడీ ఒకసారి మేము డ్రా చేసిన మనీ వచ్చేసింది, తీసుకున్నాము, మళ్ళీ చేతులు పెట్టి వెయిట్ చేస్తున్నాడు వాడు. భలే ఫన్నీగా అనిపించింది మాకైతే, అందుకే ఇంకా క్యాప్చర్ చేశాను అనమాట నేను. సో తర్వాత అయితే ఇంకా గ్రాసరీస్ తీసుకోవడం కోసం రిలయన్స్కి అయితే వచ్చామన్నమాట. మ్యాక్సిమం రిలయన్స్ మార్ట్కే వస్తాం మేము. చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, డీమార్ట్కి వెళ్ళామంటే ఎక్కువ అన్వాంటెడ్ స్టఫ్ ఎక్కువ కనిపిస్తుంది మన కళ్ళ ముందు కనిపించి వద్దనుకుని అబ్బా కొనలేకపోతున్నామే లేదంటే కొంటే బాగుండనే ఫీలింగ్తో వెళ్ళొచ్చామనుకోండి, ఎవ్రీ మంత్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
జొన్నలు అండి, జొన్నలు.
ఇంకా అలాగా సైడ్ హజిల్స్ ఏం లేకుండా అవి ఇవి చూసి బాధలు లేకుండా ప్రశాంతంగా కొంచెం ఆఫర్స్లో కాస్త ప్రైజెస్ తక్కువగా వచ్చే విధంగా గ్రాసరీ తెచ్చుకోవాలనుకుంటే Reliance Mart is the best అనమాట. సో అందుకనే మ్యాక్సిమం ఇక్కడికే వస్తాము. ఏదైనా అన్వాంటెడ్ స్టఫ్ తీసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ కొంచెం తక్కువే ఉంటాయి అండ్ that ఎక్కువ ఆఫర్స్ కూడా అనిపించవు ఆ స్టఫ్ మీద. సో ఈజీగా మనం అవాయిడ్ చేయొచ్చు. బట్ డీమార్ట్లో అలా కాదనమాట, అవాయిడ్ చేయలేని స్టఫ్ చాలా ఉంటుంది, కళ్ళ ముందు కనిపిస్తుంటుంది అనమాట, వదులుకోలేము. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ చూసారా, చేతన్ నేను గ్రాసరీ తీసుకుంటూ ఉంటే మా హస్బెండ్ చేతన్ నా వెనకాల వస్తూ ఉంటారనమాట. ఇంకా మేము ముందు నుంచి కూడా చేతన్కి అక్కడ ఏముంటాయి, ఎలా ఏంటి, ఏమేం గ్రాసరీస్ తీసుకుంటున్నాను, ఎక్కడెక్కడ ఏముంటాయి అన్నట్టుగా ఇలా మాట్లాడుతూ ఇలా ఇంటరాక్టివ్గా అక్కడ ఉన్న ఆ స్పేస్ని ఎంజాయ్ చేసే విధంగా అలవాటు చేసాం అనమాట. సో that వాడికి కూడా అదే అలవాటు అయింది. సో ఇంకా స్లో స్లోగా వాడు కూడా గ్రాసరీస్ అవి ఏంటి అవేంటి ఇవేంటి అని అడుగుతూ తెలుసుకుంటూ ఉంటాడనమాట. సో పలానా పలానా అని చెప్తూ ఉంటే వాడికి ఒక్కొక్కటిగా ఇస్తూ ఉంటే వేస్తూ ఉంటాడు. మ్యాక్సిమం అన్వాంటెడ్ స్టఫ్ అయితే ఏమీ అడగలేండి, అడిగినా నో చెప్తే యాజ్ ఆఫ్ నో అయితే ఓకే అంటున్నాడు. ఒక్కొక్కసారి అది కాదు ఇది కావాలని ఏదైనా అడిగితే అంటే లైక్ ఏది అడుగుతాడంటే ఎక్కువగా స్కెచెస్, క్రేయాన్స్, అలాగే కలర్స్ ఉంటాయి కదా, సో అవి ఎక్కువగా అడుగుతాడనమాట. అవి మాత్రమే కొంచెం కావాలి కావాలన్నా ఏదోలా డైవర్ట్ చేస్తాము, తీసుకుంటున్నాం అని చెప్పేసి ఆ కార్ట్ వరకు తీసుకొచ్చి అక్కడ పక్కన పెట్టడం లాంటివి చేస్తాం అనమాట.
సో అలా మేనేజ్ చేస్తాము. But through out the store ఏంటంటే వాడు ఇంటరాక్టివ్గా ఆ స్పేస్ని ఎక్స్ప్లోర్ చేసే విధంగానే మేమైతే ఎంకరేజ్ చేస్తాం అనమాట. సో అలా అయితే ఏంటంటే అన్వాంటెడ్గా పిల్లలు విసుక్కోవడం కానీ లేకపోతే వెళ్ళిన చోట మనల్ని బాగా ఇబ్బంది పెట్టేయడం కానీ జరగదు. స్లో స్లోగా వాళ్ళు కూడా ఉన్న ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడం అలవాటు చేసుకుంటారు.
ఉమ్.
మసాలా నేను చేస్తానమ్మా, పౌడర్ అక్కడ పెట్టి తీసుకున్నాను ఆల్రెడీ. ఇదేంటి చూడు, ఇదేంటి చూడు నాన్న, పట్టుకో. ఇదేంటి?
Ginger powder. Ginger powder.
So విన్నారు కదా, వాడు అక్కడ ధనియాల పొడి అనుకుంటుంది ఉంది, తీసుకుని అమ్మ మసాలా పౌడరు మసాలా పొడి ఇదిగో తీసుకో అని ఇస్తూ ఉన్నాడు. సో నేనైతే అది వద్దు నాన్న, నేను మసాలా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కదా, దినుసులు అవి తీసుకుని హోల్ గ్రెయిన్స్ తీసుకుని, సో ఇంకా అలా చెప్పేసి పెట్టేనా అన్న అంటే పెట్టేస్తాడనమాట. సో ఇది అవసరం, ఇది అవసరం లేదు, దీన్ని మనం వేరే విధంగా కన్వర్ట్ చేసుకుంటాము, ఆర్ఎల్స్ మనం ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా చిన్న చిన్నగా వాళ్ళకి చెప్తే చాలామంది ఏంటంటే వాళ్ళకి ఏం అర్థం అవుతుందిలే అనుకుంటారు, కానీ బట్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో కొంత అర్థమవుతుంది.
ఇదా పన్నీర్ చిల్లీ మసాలా. ఇది కూడా మొన్న అక్క చేసింది కదా ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ నల్లకి చేసిందా ఫ్రెంచ్ ఫ్రైస్ అదే.
100% మనం చెప్పిందంతా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, బట్ ఎంతో కొంత అయితే అవగాహన అయితే వస్తుంది అనమాట. అలా స్లో స్లోగా మనం అన్నీ ఇంటరాక్టివ్గా చెప్తూ తీసుకెళ్తూ రియల్ లైఫ్ని మనం చేసే పనుల్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ తీసుకెళ్ళామనుకోండి, సో వాళ్ళకి అవన్నీ మంచి ఎక్స్పీరియన్సెస్గా ఉంటాయన్నమాట. వాళ్ళ లైఫ్లో ఆ సిచ్యువేషన్స్ వచ్చే టైంకి మనం పర్టికులర్గా ఏం నేర్పక్కర్లేదు, చక్కగా ఇలా మనం చేసే పనిలో ఇంక్లూడ్ చేసుకుంటే చాలన్నమాట. పిల్లలు కూడా చిన్న వయసులో ఇలాంటి పనుల్లో పార్టిసిపేట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అండ్ ఇలాంటి నాటీ థింగ్స్ కూడా చేస్తారు. మనం అవన్నీ కూడా బేర్ చేయాలి. సో అవన్నీ కూడా బేర్ చేస్తూ అలా స్లో స్లోగా చెప్తూ తీసుకెళ్ళాలి. ఇక్కడ ఓపెన్ చేసేస్తాను అంటున్నాడు, నేను అది ఇది చెప్పి నీకు కస్టర్డ్ పౌడర్ ఇస్తాను ఆగంటే ఆగాడనమాట. ఇక అందులో వేసేసి ఆ బేకింగ్ పౌడరు, అప్పుడు కస్టర్డ్ పౌడర్ ఇస్తాను వెయిట్ చేయని చెప్పేసి చెప్పాను. అలా ఏదో ఒకటి డైవర్ట్ చేస్తూ వాడు ఆ ఎక్స్పీరియన్స్ చేసే విధంగా ప్రొవైడ్ చేస్తాం మేమైతే ఆ ఎన్విరాన్మెంట్ని. ఇక్కడైతే నేను చేతన్ కోసం కేక్ బేక్ చేస్తాను కదా, ఇంకా కావాల్సినవి పలానా పలానా థింగ్స్ అని చెప్తున్నాను అనమాట. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, దాంతోపాటు వెనీలా ఎసెన్స్ కావాలి. నెక్స్ట్ ఏమో కస్టర్డ్ పౌడర్ తీసుకుందాము, అండ్ తర్వాత ఏమో చాక్లెట్ కేక్ చేయడానికి ఏమో కోకో పౌడర్ కావాలి. ఇలా ఒక్కొక్కటి చెప్తూ అవన్నీ వెతుకుతూ ఉంటా అనమాట. సో that వాడు కూడా పలానా థింగ్ పలానాది అన్నట్టుగా కనీసం జస్ట్ ఒక లుక్ అన్న వేస్తాడు కదా. సో దాంతోపాటు ఏంటంటే ఆ ఉన్నంతసేపు కూడా వాడు కూడా అవన్నీ సెర్చ్ చేస్తూ ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క ప్లేస్లో ఏమేమి ఉంటాయి ఏంటి, మనం ఒక లిస్ట్ రాసుకుని తెచ్చుకున్నాము, ఆ లిస్ట్లో పలానావి కావాలి అన్నీ తీసుకున్నాను, ఒకసారి మళ్ళీ మా హస్బెండ్కి ఇచ్చి రీచెక్ చేయండి అని చెప్తాను, ఆయన చెక్ చేస్తారు. ఏమేమి ఉన్నాయో పైకి చదవమని అడుగుతాడు అనమాట ఒక్కొక్కసారి. సో ఆయన చదువుతారు, తీసుకున్నదంతా కూడా ఇదేంటమ్మా ఇదేంటమ్మా అని అడుగుతూ ఉంటాడనమాట. సో పలానాది పలానాదని నేను చెప్తూ ఉంటాను. సో ఇంకా తీసుకుని వాడంతటి వాడే కార్ట్లో వేస్తూ ఉంటాడనమాట. సో అలా ఏంటంటే స్లో స్లోగా వాడికి కూడా మ్యాక్సిమం ఈ గ్రాసరీస్ ఏంటి, గ్రాసరీస్కి వస్తే ఏం కొనాలి, ఎక్కడెక్కడ ఏం తీసుకుంటాం మనం అనేది వాడికి చాలా వరకు అవగాహన వచ్చింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను స్టార్టింగ్లో ఆ బేకరీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటాను. సో నేను బ్రౌన్ బ్రెడ్ వైట్ బ్రెడ్ వాడికి డిఫరెన్స్ అర్థమైపోయింది అనమాట. నేను జనరల్గా ఒకసారి చెప్పాను అంతే, ఇది వైట్ బ్రెడ్ నాన్న, ఇది బ్రౌన్ బ్రెడ్, బ్రౌన్ బ్రెడే మంచిది, మనం ఇదే తీసుకుంటాం అని చెప్పేసి దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం బెస్ట్ అని చెప్పేసి ఇది తీసుకుంటున్నానని బ్రౌన్ బ్రెడ్ చూపించాను అనమాట. సో అలా వెళ్ళిన ప్రతిసారి నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటాను, వాడికి ఇచ్చి కార్ట్లో వేయమంటాను. వాడికి అది అర్థమైపోయి బ్రౌన్ బ్రెడ్ తీసుకోమని చెప్పాడనమాట.
ఆయన స్పెక్టికల్స్.
దీంతో బెల్లం పూరి.
బెల్లం పొడి కాదు అది, టీ పొడి. టీ పొడి.
ఇది దీంతో
అది కూడా టీ పొడే.
ఇది
వెరీ గుడ్ నాన్న.
ఇది కూడా ఇది పొడి.
టీ పొడే.
ఏంటి?
అది కూడా టీ పొడే కానీ గ్రీన్ టీ అది. Green tea.
ఏంటి? ఇల్లుది.
వెరీ గుడ్ నాన్న, భలే వరుసగా పెట్టేవే.
అదేంటా నాది? అది పేట.
ప్లేట్స్.
అన్నం ప్లేట్.
అన్నం ప్లేట్స్. ఇంకా ఏం వేసుకుంటావు అందులో?
అన్నం పూరి అన్నీ కూడా.
ఇంకా ఏం వేసుకుంటావు?
కారం పూరి అన్నీ.
అన్నం కూర అన్నీ వేసుకుంటావా?
రీ రీ బని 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 రీ రీ B B B B B B B.
B.
So అలా ఆడు బ్రౌన్ బ్రెడ్ తీసుకోవాలని వాడికి ఇండైరెక్ట్గా చెప్పినట్టే కదా. మనం నార్మల్గా నేర్పించడం కానీ ఇలా మనం చేసే పనులు చూపించామనుకోండి వాడు కూడా కొంచెం ఎక్సైట్ అయ్యి నేర్చుకుంటాడు కదా. సో అలా చేస్తుంటాను నేను. ఇంకా మా హస్బెండ్ విషయానికి వస్తే ఆయన కూడా చాలా ఓపికగా చెప్తారనమాట. ఒక్కొక్కసారి నాకే ఎక్కువ కోపం వస్తుందని చెప్పాలి, ఆయన ఇంకా చాలా బెటర్ ఇంకా చేతన్ విషయంలో అయితే. నేనే ఒక్కొక్కసారి ఎప్పుడైనా బాగా నాటీగా చేసినప్పుడు కోపపడ్డం అట్లాంటివి నేను చేస్తాను కానీ బట్ మా హస్బెండ్ మ్యాక్సిమం కామ్గా చెప్తారనమాట. ఇక వాడు ఎలా అంటే నేను ఎప్పుడన్నా అరిచి కోపపడినా వాడు దాన్ని పెద్దగా హార్ట్కి తీసుకోడు, ఏ అమ్మ అరుస్తుంది అమ్మ తిట్టింది నన్ను అని చెప్తాడు. బట్ ఆయన కనుక ఒక్కసారి ఎప్పుడన్నా కోపపడితే అమ్మో అసలు ఎలా ఏడుస్తాడు అనుకుంటున్నారు. అంటే వాడికి వాళ్ళ నాన్న అంటే హార్ట్కి తీసుకుంటాడు అనమాట. చాలా బాధపడిపోతాడు. నువ్వు తిట్టావు, నువ్వు అరిసావు నా మీద అని చెప్పేసి హగ్ చేసుకుని ఒక రకంగా కాదనమాట, మనకి అది అర్థమైపోతుంది చూస్తుంటే. సో అలా పాపం చాలా వరకు ఆయన ఓపికగానే చెప్తారనమాట. చూసారు కదా, ఇక ప్రతిదీ కూడా వాడు తీస్తూ ఉంటాడు, అడుగుతూ ఉంటాడు, అదేంటి ఇదేంటి, అది కావాలి ఇది కావాలి, పలానాది ఇవి అని చెప్పేసి అడుగుతూ తీస్తూ పెడుతూ ఉంటాడనమాట. బట్ ఆయన కూడా ఓపిక్గా ఇంకా నేను ఆ లిస్ట్లో వస్తువులన్నీ వెతుక్కుంటూ వస్తూ ఉంటే ఆయన మీన్వైల్ వెనకాల చేత నాకు కార్ట్తో పాటు తీసుకుని వస్తూ వాడు ఎక్స్ప్లోర్ చేస్తుంటే వాడికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాడి డౌట్స్ తీరుస్తూ వాడి టాంట్రమ్స్ని భరిస్తూ వస్తారనమాట. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా, వాడు బిస్కెట్స్ అడగడు, చాక్లెట్స్ అడగడు, ఆ కూల్ డ్రింక్స్ చూసినా ఏం చూసినా అడగడు. బట్ వాడికి కావాల్సిందల్లా క్రేయాన్స్, స్కెచెస్ అనమాట. అక్కడికి వచ్చేసరికి కొంచెం బాగానే మారం చేస్తాడని చెప్పాలి. అండ్ ఇక్కడైతే ఈ డైపర్స్ మీద బేబీస్ అవి ఉన్నారు కదా, సో అవన్నీ చదువుతున్నాడు. వాడు చూసిన ప్రతి వస్తువు మీద పలానాది ఉంది, ఇది అది కదా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. అప్పుడు మనం ఇంట్రెస్టింగ్గా వినాలి, వినకపోతే విను, నా వైపు చూడు, విను అంటాడనమాట. మనం ఆ అటెన్షన్ ఇవ్వాలని పిల్లలు కోరుకుంటారు. కొంచెం ఏంటంటే మనమే టైం కుదుర్చుకుని కాస్త వాళ్ళకి అటెన్షన్ పే చేస్తే వాళ్ళు ఎక్కువ విషయాలు నేర్చుకుంటారనమాట. అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా బాగుంటుంది. అలాగే వాళ్ళు ఎప్పుడైనా బ్యాడ్ బిహేవియర్ చేసినా, సరిగ్గా బిహేవ్ చేయకుండా ఏమన్నా కోపంగా విసుగ్గా వస్తువులు విసురుతూ అలా చేసినా మనం గట్టిగానే చెప్పాలన్నమాట. అంటే నో అంటే నో అని, ఎస్ అంటే ఎస్ అని గట్టిగా చెప్పాలి. సో అలా మనం చెప్పామనుకోండి 2-3 సిచ్యువేషన్ల తర్వాత ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంతేగాని అలాంటప్పుడు కూడా మనం ప్యాంపర్ చేద్దామని ట్రై చేసాము ఇంకా మొండిగా అయిపోతారనమాట. అందుకే ఇంకా తిట్టే చోట తిడతాము, అరిచే చోట అరుస్తాము, ఇలా ఓపికగా చెప్పే చోట చెప్తాం అనమాట. ఇక దానివల్ల వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఫస్ట్ డైపర్ సెక్షన్ దగ్గరికి వచ్చి నేను వాడి కోసం డైపర్స్ తీసుకున్నాను, అలాగే ఇంకా వైప్స్ కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ క్రేయాన్స్ సంథింగ్ ఏదో తీసుకున్నాడు. వద్దొద్దంటే మా హస్బెండ్ దగ్గర వద్దు నాన్న తీసుకుంటా అని చెప్పేసి ఏడుస్తున్నాడంట. ఇక ఆయన తీసుకో తీసుకో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత బిల్లింగ్ సెక్షన్ దగ్గర తీసి పక్కన పెట్టేస్తారనమాట. ఎప్పుడు కూడా అంతే, ఏ ఒక్క క్రేయాన్స్ స్కెచెస్ అవి తీస్తుంటాడు. ప్రతి మంత్ అనవసరంగా కొనడం ఎందుకు, వాడికి చెప్పినా వినే వయసు కాదు, మారం చేస్తాడు. ఇక చెప్పసైతం చెప్తాము, వినకపోతే ఏంటంటే సైలెంట్గా పక్కన పెట్టేస్తాము. అక్కడ బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసరికి మ్యాక్సిమం అక్కడ కౌంటర్లో ఉన్న వాళ్ళతో మాట్లాడిస్తాం అనమాట. అన్నయ్యతో మాట్లాడు, అది చెప్పు ఇది చెప్పు, భోంచేసారా అని అడుగు, లేకపోతే ఏంటి పలానా ఐటమ్స్ అన్నీ అక్కడ పెడుతున్నాను చూడు, బిల్ ఎంత అయిందో అడుగు. సో ఇవన్నీ కన్వర్జేషన్స్ నడుస్తుంటాయి. సో that వాడు ఆ థింగ్లో మునిగిపోతాడు, ఇక ఈ విషయాన్ని అంతా మర్చిపోతాడు అనమాట. సో ఇంకా అలా మేనేజ్ చేసేసి గ్రాసరీ షాపింగ్ అంతా చేసుకుంటాము. సో ఇక్కడైతే బయటకు వచ్చిన తర్వాత మేము మా ఓన్ బ్యాగ్ క్యారీ చేస్తాం కదా, సో ఇక దానిలో మా హస్బెండ్ అన్నీ సర్దేస్తుంటే వాడు ఇంక ఇక్కడ అంతా తిరుగుతూ ఉన్నాడు. మేము మోస్ట్లీ డిన్నర్ చేసేసి వస్తాం అనమాట ఈవినింగ్ టైము. సో ఇంకా సో that మాకు కూడా కొంచెం ఫ్రీ టైం ఉంటుంది అండ్ ఫుడ్ తినేసి వస్తాం కాబట్టి కాస్త ఎక్సర్సైజ్లా కూడా ఉంటుంది, అలా తిరిగినట్టు ఉంటుంది. చేతను కూడా మంచిగా అంతా ఎక్స్ప్లోర్ చేస్తాడనమాట. సో ఇలా అయితే మా గ్రాసరీ షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.